Hi అండి, welcome to our YouTube channel. Today recipe వచ్చేసి ఫిష్ పికిల్ చేయబోతున్నానండి. ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా సరిపోయేటట్టు టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఫిష్ పికిలే కాకుండా మన ఛానల్లో చాలా రకాల వంటలు ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని విజిట్ చేసి చూడండి ఒకసారి వంటల్ని. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా నేర్చేసుకుంటారు. ఇంకా చాలా రకాల వంటలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫిష్ పికిల్ ఎలా చేయాలో. కేజీన్నర చేపలతో పికిల్ పెట్టానండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. రుచి మాత్రం అద్రిపోయిందండి. ఉప్పు, కారం, నూనె అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూస్తున్నారు కదా, నోరు ఊరిపోతుంది. ఇంట్లో కర్రీ లేనప్పుడు ఈ పికిల్తో తినండి, వదలకుండా తినేస్తారు. ఈ పికిల్ ఆరు నెలల పాటైనా నిల్వ ఉంటుందండి. వీడియో పూర్తిగా చూసి నేను చెప్పిన కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నేను రెండు కేజీల చేపల్ని తీసుకొని పైన స్కిన్ తీపించి అలాగే లోపల చెడు కూడా అంతా క్లీన్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కొట్టించుకున్నానండి. పైన స్కిన్ తీపియడం వల్ల అలాగే లోపల చెడంతా తీసేయడం వలన కేజీన్నర పడిందండి నాకు ఈ చేప ముక్కలంతా. అంటే హాఫ్ కేజీ వేస్టేజ్ అంతా పోయింది. మీరు స్కిన్తోనైనా చేసుకోవచ్చు, నాకు నచ్చదు కాబట్టి స్కిన్ తీసేసి కొట్టించుకున్నాను. అలాగే తలకాయలతో సహా ముక్కలు కొట్టించుకున్నానండి, ఇలా చిన్న ముక్కలుగా. కొందరు తలకాయలు తీసేసి పచ్చడి పెట్టుకుంటారండి, నేను మాత్రం తలకాయలతో సహా పచ్చడి పెట్టుకుంటున్నాను. పచ్చడి చక్కగానే కుదురుతుందండి. మీకు ఇష్టం లేకపోతే తలకాయలు తీసేసి పచ్చడి పెట్టుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కొట్టించుకున్న తర్వాత ఉప్పు నిమ్మకాయతోటి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడిగుడ్డ మీద ముక్కలన్నిటినీ పరిచేసి ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ముక్కలలో తడి అనేది అస్సలు ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. తడి లేకుండా చక్కగా ఆరబెట్టేసుకోవాలి ఈ ముక్కలన్నిటిని. మీకు టైం లేకపోతే ఒక పొడిగుడ్డతోటైనా ఈ ముక్కలన్నిటిని తుడుచుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. అలా తుడుచుకున్నా కూడా ముక్కలకి తడి అస్సలు ఉండదండి, తొందరగానే ఆరిపోతాయి. అలా తుడుచుకోవడం ద్వారా కొంచెం ఆరబెడితే ముక్క అనేది గట్టి పడుతుంది కాబట్టి నేను ఆరబెట్టమని చెప్పాను. మీకు టైం ఉంటే ఒక గంట పాటైనా ఆరబెట్టుకోండి, లేదంటే కాటన్ క్లాత్ తోటైనా తుడుచుకొని ఆరబెట్టేసుకోవచ్చు. మీరు ముక్క పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు కొట్టించుకోండి. నేను చిన్న సైజులో కొట్టించుకున్నానండి. పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే వంద గ్రాముల కారం పొడిని తీసుకున్నానండి. కేజీన్నరకి వంద గ్రాముల కారం పొడి కరెక్ట్గా సరిపోతుంది. ఈ వంద గ్రాముల కప్పుతోటే ఆయిల్ తీసుకున్నాను కాబట్టి ఆ వంద గ్రాముల కప్పుతోటే కారం కూడా కొలుచుకొని ఈ బౌళ్ళల్లో వేసుకున్నానండి. అలాగే ఈ వంద గ్రాముల కప్పుతోటే పావు కప్పు ఉప్పుని కొలుచుకొని ఈ కప్పులో వేసుకున్నాను.
అలాగే రెండు ఇంచుల దాల్చిన చెక్కని మూడు ఇంచులు తీసుకోండి ఇలా. అలాగే ఒక పది దాకా లవంగాలు, ఒక ఏడెనిమిది దాకా యాలకులు తీసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసాన్ని తీసుకోండి. ఏడెనిమిది పచ్చిమిర్చిని, అలాగే నాలుగైదు రెబ్బలు కరివేపాకుని తీసుకోండి. ఈ సైజ్ అంతా ఎల్లిపాయల్ని ఒలుచుకొని ఇందులో దంచుకోవాలండి. నేను చెప్పినప్పుడు దంచుకొని వేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ కొంచెం పసుపు ఉప్పు వేసుకొని పసుపు ఉప్పు ఈ ముక్కలకి పట్టించుకోవాలండి. లైట్గా వేయండి పసుపు ఉప్పుని. లైట్గా వేసి ఈ ముక్కకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఖచ్చితంగా ఇలా పసుపు ఉప్పు వేసుకొని ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన ముక్కకి ఉప్పు పసుపు పట్టడం వలన పచ్చడికి రుచి ఉంటుంది. అన్ని ముక్కలకి పసుపు ఉప్పు పట్టేటట్టు కలుపుకోండి. కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మెల్లిగా కలుపుకోండి, లేదంటే ముక్కలకున్న ముళ్ళులు బొక్కలు ఉంటాయి కదా, అవి చేతికి గుచ్చుకుంటాయి. ఈ ముక్కల్ని ఒక ఇరవై నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ లోపు మనం మసాలా దినుసుల్ని ఫ్రై చేసుకుందాం. అందుకు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడవ్వగానే ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసాక జీలకర్ర, జీలకర్ర వేసాక ధనియాలు, ధనియాలు వేసాక మెంతులు, మెంతులు వేసాక మసాలా దినుసులు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. వీటిలో ఏది ఎక్కువైనా పచ్చడి చేదొచ్చేస్తుందండి. అందుకు నేను కరెక్ట్గా చెప్పాను కదా, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కరెక్ట్గా సరిపోతుందండి కేజీన్నర చేపలకి. అలాగే మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలాని ఎక్కువగా వేసుకోండి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇలా అన్నిటినీ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోనీయకూడదండి. ఫ్రై చేసుకున్న తర్వాత పది నిమిషాలు చల్లారగానే చిన్న మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఈ దినుసుల్ని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతే చేదు వచ్చేస్తుందండి పచ్చడి. దినుసులన్నిటినీ ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బరకగా ఉండకూడదు, మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసి ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనం ముందు ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఈ కడాయిలో వేసుకోవాలండి. ఈ ఆయిల్ని నేను వంద గ్రాముల కప్పుతోటి కొలుచుకొని వేసుకుంటున్నాను. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే తర్వాతనైనా వేసుకోవచ్చండి. ఎక్కువైతే మాత్రం చేపలు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఏ కర్రీలో యూజ్ చేయలేం కదండి, కాబట్టి ముందు తక్కువ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడవ్వగానే చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులో ఆయిల్ బాగా వేడయ్యాకనే చేప ముక్కలు వేసుకోవాలండి. ముక్కలు వేసాక వెంటనే కలపకూడదు. ముక్కలు వేసాక రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కకి ముక్క అటాచ్ ఉంటుంది కాబట్టి వాటిని దూరం చేస్తూ ఇలా కలుపుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ముక్కలన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొన్ని ముక్కలు ముందే ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయిన ముక్కలు కాడికి తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ కలర్లో రావాలండి. ఇలా బ్రౌన్ కలర్లో అవ్వాలి. బ్రౌన్ కలర్లో అయిన ముక్కలు కాడికి తీసేయండి. చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది చిట్లుతూ ఉంటుంది, ముక్కలు కూడా పేలుతుంటాయి అన్నమాట. జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి ఈ చేప ముక్కలన్నిటినీ. ముక్కల్ని ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే ముక్కలు గట్టి పడతాయి, పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం పచ్చడి నిల్వ ఉండదండి, పాడైపోతుంది. అందుకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని ముక్కల్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్కలన్నీ ఫ్రై చేశాక ఇలా కలుపుతుంటే ముక్కకి ముక్కకి అటాచ్ అయ్యి గలగల సౌండ్ వస్తుందండి. అలా రావాలి. అలా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముక్కల్ని పక్కనట్టేసేయండి. ఇదే ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఎందుకు వేయమంటున్నానంటే వేడివేడిగా ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఫేస్కి చిట్లుతుందండి. స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలి. అలాగే నాలుగైదు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు వేసాక స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేశాక కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుతూ ఉండండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలతో పాటే వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకొని వేసుకోండి, పొట్టు తీసేసి. మంచి స్మెల్ వస్తుందండి ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు ఫ్రై చేసేటప్పుడు. ఈ చేప పచ్చడికి టేస్ట్ని ఇచ్చేది వెల్లుల్లి పచ్చిమిర్చినేనండి. కొందరు నాన్ వెజ్ పికిల్స్లలో పోపు పెట్టుకునేటప్పుడు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేస్తారండి. అసలు అవి రుచే రావు. నాన్ వెజ్ పికిల్స్లలో అవి అస్సలు వేయకూడదు. అవి వెజ్ పికిల్స్కే టేస్ట్ వస్తుందండి. ఈ పోపు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ పోపుని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఈ పోపులో కరివేపాకు కూడా క్రిస్పీగా అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా క్రిస్పీగా అవ్వాలి. మిక్చర్లో మనం కరివేపాకు వేస్తే ఎలా చూర చూర అవుతుందో అలా అవ్వాలి. ఈ పోపు చల్లారగానే కారం వేసుకోవాలి. పూర్తిగా చల్లారాల్సిన పని లేదండి, లైట్గా గోరువెచ్చగా అయితే చాలు పోపు.
గోరువెచ్చగా అవ్వగానే కారం, ఉప్పు, అలాగే మనం ముందు మిక్సీ పట్టేసుకున్నాం కదా మసాలా పొడిని, ఆ మసాలా పొడి కూడా వేసేసి చక్కగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా ఈ పొడులకు పట్టేటట్టు రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండండి. ఫిష్ పచ్చడి పెట్టేటప్పుడు ఇలా వెడల్పాటి బౌల్లో తీసుకొని పెట్టుకోండి, కొంచెం కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఈ టైంలో మీకు ఇష్టం ఉంటే పసుపు కూడా వేసుకోవచ్చండి. నేను నిల్వ పచ్చడిలో పసుపు అస్సలు వాడను. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ముక్కల్ని వేసాక మెల్లగా కలుపుతూ ఉండండి. ఈ చేప ముక్కలో ఉప్పు, కారం అంతా పట్టేటట్టు. స్పీడ్గా కలపకండి, ముక్కలు అనేవి విరిగిపోతాయి. నెమ్మదిగా కలుపుకోండి. చూస్తున్నారా, ఇలా ముక్కలు విరగకుండా చాలా చక్కగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకి ఉప్పు, కారం, నూనె పట్టేటట్టు కలుపుకోవాలండి. ఏంటి నూనె పైకి తేలలేదు అని అనుకుంటున్నారా? నూనె కరెక్ట్గానే సరిపోయిందండి. ఆల్రెడీ మనం చేప ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం కదా, ఆ చేప ముక్కల్లో ఆయిల్ ఉంటుందండి. చేప ముక్కలకి ఆయిల్ ఉండడం వలన ఈ చేప పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఒకవేళ మీకు పైన నూనె తేలాలి అని అనిపిస్తే నూనె కాచుకొనైనా పోసుకోవచ్చు. ఎక్కువ నూనె ఉంటే మాత్రం రుచి ఉండదండి పచ్చడి. నేను పోసిన నూనె కరెక్ట్గా సరిపోతుందండి. చేప ముక్కలకి ఉప్పు, కారం, నూనె కలిసేటట్టు కలుపుకున్న తర్వాత రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసాన్ని పోసుకోవాలండి ఈ చేప ముక్కలలో. నిమ్మకాయని పిండుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా నిమ్మకాయని పిండుకోండి. అంతేనండి, ఫిష్ పికిల్ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని తింటుంటే ఆ రుచే వేరండి. నేను పికిల్ చేసిన వెంటనే వేడివేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తిన్నానండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పు, కారం, నూనె అంతా. కానీ చేప ముక్కకి అప్పుడే పట్టవండి ఉప్పు కారం అనేది. రెండు మూడు రోజుల తర్వాత మక్కిన తర్వాత పడుతుందండి ఉప్పు కారము. మీరు మక్కిన తర్వాత అయినా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.